శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి ఈరోజు కన్యా రాశి గురించి ఏప్రిల్ 15 నుండి 30 తారీఖు వరకు 2024 సంవత్సరం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరంలో మరి కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే అంశంపై ఈరోజు సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనకి ఇప్పుడు ఈ 15 రోజులలో గోచారం కనుక చూస్తే గురువు అష్టమ స్థానంలో రవితో కలిసి ఉన్నాడు. శని షష్టమంలో కుజుడితో కలిసి ఉన్నాడు. రాహు సప్తమంలో బుధ శుక్రులతో కలిసి ఉన్నాడు. కేతు జన్మంలో ఉన్నారు. ఇది ఒక పార్ట్. తర్వాత ఈ క్రోధినామ సంవత్సరం వచ్చినప్పుడు వీళ్ళకు ఉన్నటువంటి ఆదాయ వ్యయాలు కనుక గమనించినప్పుడు ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2గా ఉంది. సో ఇది ఇక్కడి వరకు ఓకే. కాకపోతే ఏంటంటే ఈ కన్యారాశి వారికి ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఎక్కడ వేసినటువంటి గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉంటది. కానీ దానికి ఏం టెన్షన్ పడొద్దు, ఐరాణ పడొద్దు, ఏం ఇబ్బంది పడొద్దు. ఎందుకంటే ఏ విధంగా పని చేసినప్పుడు నన్ను సంప్రదించే పని పూర్తి చేయండి. ఎందుకంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలు పెట్టడం, వ్యాపారాలు పెట్టేటువంటి వారు, విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి వారు, వివాహం చేసుకోవాలనుకున్నటువంటి వారు ఒక్కసారి నన్ను సంప్రదిస్తే నేను మొత్తం వివరంగా మీకు అన్ని క్లియర్గా చెప్పేస్తాను. అందులో భాగంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు గురుడు మేషరాశిలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి మనకు మే 1వ తారీఖున ప్రవేశించబోతున్నాడు. ఆ ప్రవేశించినటువంటి కాలం ఏంటంటే మనకు పుష్కర కాలం. అది ఆ పుష్కర కాలంలో కనుక మనం తప్పకుండా ఈ యొక్క శని హోమం అనేది కూడా మే 4వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. తప్పకుండా ఆ శని హోమం జరిపించుకోవడం, దీంతో పాటుగా ఈ పుష్కర కాలంలో శని హోమం జరిపించుకోవడం అనేది కూడా 1000 ఏనుగుల బలాన్ని ఇస్తుంది. రాబోయే 30 సంవత్సరాలు శనీశ్వరుడు మనకి ఏ ఇబ్బందులు పెట్టడు. అదొక పాయింట్. తర్వాత రెండో పాయింట్ ఏంటంటే మీరు ఈ శని హోమం జరిపించుకున్నటువంటి వారికి ఏంటంటే ఈ పుష్కర సమయంలో నేను ఓంకారేశ్వర టెంపుల్కి వెళ్తాను. అక్కడ నర్మదా నది తీరం ఒడ్డున నేను ఏం చేస్తానంటే ఈ 18 18 బీజాక్షరాలు ప్రతి ఆనవాయితీగా వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, మాకు బీజాక్షరాలు పంపించండి, మేము వెళ్ళి అక్కడ నర్మదా నది తీరంలో పుష్కర స్నానం చేసి దాంట్లో కలిపి వస్తామని చాలా మంది చేస్తారు. వాళ్ళు కూడా పంపిస్తున్నాం. ఒకవేళ వెళ్ళలేనటువంటి వాళ్ళు ఏంటంటే మేమే వాళ్ళ పేరు మీద ఆ బీజాక్షరాలను కూడా నదిలో వేసేసి ఆ పుష్కర జలాన్ని మీకు అందజేస్తాం. అదేవిధంగా మే 4వ తారీఖున అటు పుష్కరాలు జరుగుతుంటాయి, ఇక్కడ శని హోమం జరుగుతుంది. ఈ శనికి సంబంధించిన వీడియో అనేది కూడా మీకు తప్పకుండా అందజేస్తాం. కాబట్టి కన్యారాశి వారికి ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే మెయిన్గా ఏంటంటే ఈ నెలలో ఏదైనా పనులుంటే వాయిదాలు వేసుకోవడం మంచిది, గుర్తుపెట్టుకోండి. సరైన టైంకి ఇంటికి రావాలండి. 9-10 గంటల లోపే, 9, 9:30, 10 గంటల లోపే ఇంట్లో ఉండడం నేర్చుకోండి. ఎందుకంటే ఉదయాన్నే మీరు నిద్ర లేవడం అంటే బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడం, చక్కగా మీరు వినాయకునికి, విఘ్నేశ్వరుడు కానీ వెంకటేశ్వర స్వామి కానీ దీపారాధన చేయడం వల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా అనవసరపు విషయాలలో తలదూర్చుకోకండి. డబ్బులు ఎప్పుడు అప్పుగా ఇవ్వద్దు, పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయకూడదు, దూర ప్రయాణాలు చేస్తే ఒంటరిగా వెళ్ళకండి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా కొన్ని కొన్ని ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. వీలైతే మీరు వాహనం నడిపినప్పుడు తప్పకుండా కారు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. అదేవిధంగా వెహికల్స్ టూ వీలర్ నడిపిన వాళ్ళు ఖచ్చితంగా మీరు హెల్మెట్ ధరించడం మీకు ఎంతో మంచిదని కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి కన్యారాశి వారు ఒకటేనండి, మీ పేరును ఫస్ట్ మీరు 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీస్ కోణంలో కనుక మీ పేరును సరి చేసుకున్నట్టయితే మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. ఎందుకంటే పేరులో ఉన్నటువంటి బలం చాలా గొప్పదండి. ఆ పేరులో ఉన్నటువంటి బలాన్ని కనుక మనం కరెక్ట్గా ఆల్ఫాబెట్లో గ్రాఫ్ వేసి కనుక దాన్ని సెట్ చేసినట్టయితే మీకు ఏ ప్రాబ్లం అనేది ఉండదు. కాబట్టి నేను చూసేటువంటి పద్ధతులు కూడా అన్ని రకాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిచయం చేస్తాను. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా మార్చినటువంటి పేరును Aadhaar card, PAN card, passport certificate ఏది మార్చిన అవసరం లేదు. కేవలం నోట్బుక్ మీద కోర్సు లాగా రాస్తే మీకు మంచి జరుగుతుంది. కాబట్టి ఈ 15వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు కన్యారాశి వారికి అయితే కొంచెం జాగ్రత్తగా ఉండడం ఎంతో మంచిదని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.